బీదలకు సాయం చేయటం ద్వారా ఎన్ని ప్రయోజనాలంటే, రోగం వచ్చినా కూడా స్వస్థపరుస్తానన్నాడు. రోగ పడకలో, రోగ శయ్య మీద నువ్వు ఉంటే నేను నిన్ను బాగు చేస్తాను, నిన్ను లేవనెత్తుతాననే మాట ఆయన మాట్లాడాడు. ఈ ఒక్కటైనా ఇంకా ఎన్నో విషయాలు ప్రస్తావించాడు. ఆఖరి వచనం చూపించి ముగిస్తా. యెషయా గ్రంథం 58 తీయండి. యెషయా గ్రంథం 58వ అధ్యాయము. తనకిష్టమైన ఉపవాసం ఏంటో దేవుడు మాట్లాడుతున్నాడండి. మీరు ఉపవాసమని ఫుడ్ మానుకొని జమ్ము వలె తల దించుకొని నా సముఖములో ఉండుట నాకు ఇష్టమైన ఉపవాసమని మీరు అనుకుంటున్నారు. ఉపవాసములో రెండు విభాగాలు ఉన్నాయి. ఈరోజు ఉపవాసం ఉండి వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? చేతులు ఎత్తండి. ఫాస్టింగ్ ఉండి వచ్చిన వాళ్ళు శుక్రవారం అట్ట చేతులు గల్లించండి. ఎంత యథార్థవంతులండి, మీదే నయమండి. ఫాస్టింగ్ ఉంటున్నారు, నేను శుభ్రంగా తిన్నాను, తినకపోతే చెప్పడానికి ఓపిక రావట్లేదు, అందుకని తిన్నా. ఏది ఫాస్టింగ్ ఉన్నవాళ్ళు చేతులు ఎత్తండి. లైవ్లో ఉన్నవాళ్ళు కూడా చేతులు ఎత్తండి. జూమ్లో కనపడుతున్న ఫాస్టింగ్ ఉన్నవాళ్ళు చేతులు ఎత్తండి. దేవునికి స్తోత్రం. పెద్ద తల్లులు కూడా ఉన్నారు ఉపవాసం, సంతోషం. ఉపవాసములో ఒకటేమో మనము ఆహారమునకు దూరముగా ఉండుట, దేవునికి దగ్గరగా ఉండుట మంచిదే. ఇది నెరవేరుతుంది వారం వారం మీ దగ్గర. అయితే నెరవేరవలసిన ఇంకొకటి ఉంది ఉపవాసములో రెండవ భాగం. ఈ రెండు కలిపిందే దేవుడికి ఇష్టమైన ఉపవాసం. ఒకటి ఫుడ్డుకు దూరంగా ఉండి దేవునికి దగ్గరగా ఉండటం దేవునికి సంతోషం. రెండవది ఏంటో చూడు, మూడో వచనం నుంచి చూడు. మేము ఉపవాసం ఉండగా
నీవెందుకు చూడవు? మేము మా ప్రాణములను ఆయాసపరచుకొనగా నీవెందుకు లక్ష్య పెట్టవు అని మీ పనివారి చేత కఠినమైన పని చేయించుదురు.
నువ్వు పని వాళ్ళ చేత కూడా పని చేపిస్తావు, మళ్ళీ నేను ఉపవాసంలే అంటుంటావు.
మీరు కలహపడుచు వివాదము చేయుచు అన్యాయముగా గుద్దులాడుచు ఉపవాసముందురు.
ఫాస్టింగ్ ఉంటారు, ఆ రోజు ఫుడ్ తినరు కదా, అందరికీ ప్రకోపాలు కోపాలు ప్రకోపించి ఏ మనిషిని కలిగించిన తిండి ఉండదు కదా, సర్రమని లెగుస్తారు పాములు లేచినట్టు. ఈ ఉపవాసం ఉన్నప్పుడు అన్ని గుర్తు వస్తుంటాయి. సైతానుగాడు శోధించడం కూడా ఇప్పుడే జరిగిద్ది. ఎప్పుడు లేని అన్నీ అప్పుడే గుర్తొచ్చేదని తగాదులు పెట్టుకొని తన్నుకునేది. అదేంటంటే ఫాస్టింగ్లే. దేవునికి స్తోత్రం. ఫాస్టింగ్లో ఏమేం చేయకూడదో చెప్తున్నాడు. మొట్టమొదటిది పని పక్కన పెట్టాలి. ఉప అంటే దగ్గర, వాసం అంటే నివాసము. లోకానికి దూరముగా దేవునికి దగ్గరగా నివసించుటయే ఉపవాసము.
దేవునికి స్తోత్రం. నీవు పని చేయటం పక్కన పెట్టాలి, పనివారి చేత పని చేయించిన సెక్షన్ కూడా పక్కన పెట్టాలి ఫాస్టింగ్ ఉంటే. మూడవదే, తన్నులాటలు గుద్దులాటలు ఉండకూడదు, కలహాలు ఉండకూడదు. ఫాస్టింగ్ ఉండి తగాదలు పెట్టుకుంటారు, గొడవలు పెట్టుకుంటారు, ఆకలి అయ్యే కొద్దీ తిడుతుంటారు, ఆకలి అయ్యే కొద్దీ ఎగబడుతుంటారు. ఈ దరిద్రుడు దరిద్రుడు దరిద్రపుడు దరిద్రపుడు తీసుకొచ్చిన దరిద్రాలన్నిటికీ ఈంచును కడుపు మార్చుకొని సావాల్సి వచ్చింది. ఆ ఉపవాసం ఉండకపోతే ఆ దేవుడికి ఏం దయరాదు, ఈ దరిద్రుడు మామూలు పనులు చేశాడా అని వీళ్ళు కడుపు మార్చుకున్నందుకు అవతల వాళ్ళందరినీ శాపాలు పెడతా ఉంటారు. కొంతమంది ఫాస్టింగ్ ఉన్న రోజే కొట్టుకుంటారు, ఫాస్టింగ్ ఉన్న రోజే తిట్టుకుంటారు, ఫాస్టింగ్ ఉన్న రోజే పక్క వాళ్ళ మీద గొడవ వేసుకుంటారు. ఇదంతా సైతాను కుట్ర, చూసుకోవాలి, ఇది జరగకూడదట ఫాస్టింగ్లో. తర్వాత చదువు.
మీ కంఠధ్వని పరమున వినబడునట్లుగా మీరిప్పుడు ఉపవాసం ఉండరు.
మీ కంఠధ్వని పరమున వినబడునట్లు యుక్తమైన రీతిని దేవుని పాదాల చెంతకు పోయి ఎలుగెత్తి దేవునికి మొరపెట్టి మన ప్రార్థన పరమున వినబడేటట్టు మనం ఉపవాసం ఉండాలి. అయితే అలా ఉండరు మీరు, అట్టి ఉపవాసం నాకు అనుకూలమా? మనుషుడు తన ప్రాణమును బాధపరుచుకొనవలసిన దినము అట్టిదేనా? ఒకడు జమ్ము వలె తల వంచుకొని గోనెపట్ట కట్టుకొని బూడిద పరుచుకొని కూర్చుండుట ఉపవాసమా? అట్టి ఉపవాసము యెహోవాకు ప్రీతికరమని మీరు అనుకొందురా? కాదు, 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 కాదు. ఉపవాసములో ఇవన్నీ చేయాలి. ఏవి? పని పక్కన పెట్టాలి, కఠిన దాస్యం చేయించకూడదు, కలహములు గుద్దులాటలు విసర్జించాలి, అలాగే ప్రార్థించాలి. ఈ నాలుగు ముఖ్యమే. అయితే ఇది ఒక భాగం. రెండవ భాగం ఇక్కడ చెప్తున్నాడు చూడండి.
6వ వచనం. దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటయు, కాణిమాను మేకులు మోకులు తీయుటయు, బాధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరగొట్టుటయు నేనేర్పరుచుకున్న ఉపవాసము గదా.
గదా ఏది ఉపవాసం అంటే దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటయు, కాడిమాను మోకులు తీయుటయు, బాధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరగగొట్టుటయు నేను ఏర్పరచుకున్న ఉపవాసము గదా. ఫాస్టింగ్ ఉన్న దినమందు ఒక వ్యక్తికి సత్యదర్శనం అందేటట్టు, సువార్త అందేటట్టు నువ్వు కనీసం ఒకటికైనా చేయగలిగితే సాతాను కట్టిన కట్లు తెంచినట్టయిద్ది, కాడిమాను మోకులు ఊడదీసినట్టయిద్ది, వాణ్ణి బంధ విముక్తుణ్ణి చేసినట్టయిద్ది. ఆ తర్వాత చదువు.
నీ ఆహారము ఆకలిగొనిన వారికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖము తప్పింపకుండుటయు, దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకొనుటయు,
అదుగదుగదుగదుగో మన పాయింట్ వచ్చింది మళ్ళీ ఇక్కడ. దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకొనుటయు,
వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములు ఇచ్చుటయు, ఇదియే కదా నాకిష్టమైన ఉపవాసము.
అది దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.
ఇదే కదా నాకు ఇష్టమైన ఉపవాసము. దేవుడు మెచ్చే ఉపవాసములో బీదలు, దిక్కుమాలిన బీదలను ఇంట చేర్చుకొని వస్త్రహీనుడికి వస్త్రం ఇచ్చి, ఆకలి కొనిన వారికి ఆహారం ఇచ్చి, రక్త సంబంధికి ముఖం తప్పించకుండుటయ్యో. కొన్నిసార్లు ఈటం ఇష్టం లేక మనం వెళ్ళిపోతాం. వాడు వస్తే నేను లేనని చెప్పు, అమ్మాయి వచ్చింది కానీ నేను లేనని చెప్పు, నేనుంటే అడుగుతారు, ఇక నేనేం మొహమాటానికి ఈక తప్పదు, ఎందుకు వచ్చిన గొడవ, నేను లేనని చెప్పు అని తప్పించుకునే పరిస్థితి ఉంటుందా ఉండదా? అబద్ధాలు ఆడకుండా నిజం చెప్పండి. ఎంతమంది జీవితంలో జరిగింది? ఇంకో దేవుడు చూస్తున్నాడు, అబద్ధాలు ఆడొద్దు, నిజం చెప్పు. ఫలానా పర్సన్ వస్తున్నాడు, నేనుంటే ఖచ్చితంగా ఇవ్వాల్సి వచ్చింది, నేను వెళ్తున్నాను, నేను లేనని చెప్పు అని ముఖం తప్పించిన అవకాశం, ముఖం తప్పించిన అనుభవం ఎంతమందికి ఉంది? ఎంతమందికి ఉంది? దేవునికి స్తోత్రం. నీకు ఆ బుద్ధి లేకపోయినా మీ ఇంట్లో ఎవరో ఒకళ్ళకు ఉంటుంది ఆ దరిద్ర బుద్ధి. వాళ్ళు చెబుతారు, నువ్వు ఉంటే వచ్చి వాళ్ళు కొంచెం మాట్లాడంగానే నువ్వు బెండ్ అయిపోతావు, నువ్వు లేవని చెబుతాం పో. కాదులే, వాళ్ళు ఏ బాధలో ఉన్నారో ఏ సమస్యలో ఉన్నారో ఇద్దాం లేబ్బా, ఇద్దాము సరే పిలిచి మొత్తాన్ని పందారం చేయి, మొత్తానికి అందరిని నేను కూడా పిలుస్తాను. ఈ పెద్ద ఇంట్లో నువ్వు ఒక్కతివే భక్తురాలివైనట్టు, నువ్వు ఒక్కడివే భక్తుడు అయినట్టు, దానగుణం నీకే ఉన్నట్టు మాకు లేనట్టు, ఈ రకంగా తయారైతే పెద్ద భేషణ వచ్చింది అందరికీ అని నీకు ఎల్లబుద్ధి కాకపోయినా నీ చేత బలవంతంగా ముఖం తప్పించేటట్టు చేసేవాళ్ళు నీ ఇంట్లోనే ఉంటారు. నీకు ఇద్దామని మనసులో ఉన్న వాళ్ళు ఇవ్వనివ్వరు, చెడగొడతారు. అంటే నీ వల్ల దేవుడు దీవెన రాబోయినా వాళ్ళ వల్ల దరిద్రం కొనసాగిద్ది అనమాట. వచ్చే దీవెన వాళ్ళు అడ్డగిస్తారు. అడ్డగించి వాళ్ళు ఏమనుకుంటారో తెలుసా? మనీ సేవ్ చేసామనుకుంటారు, దరిద్రాన్ని తెచ్చి పెట్టామనుకోరు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏమండి, దేవుడికి ఇవ్వాల్సిన దశమ భాగం దేవుడికి ఇవ్వాలి కదమ్మా, 20,000 వచ్చినాయి 2,000 తీసివే అన్నా నేను. మా అమ్మ 100 రూపాయలు తీసి ఇచ్చి సాల్మాన్ అన్నకేమయ్యా అంది. 100 ఏందిమా? చీటీ పాట కట్టాలయ్యా, అయ్యా అయ్యా అర్థం చేసుకోయ్యా, మన దేవుడు గొప్పోడయ్యా, ఇప్పుడిప్పుడే దీవిస్తున్నాడయ్యా, ఇప్పుడిప్పుడే దీవిస్తున్నాడయ్యా, లేకపోతే అసలు ఇంత డబ్బు ఇన్ని కనీసం వారం 10 రోజులు 20,000 అసలు అబ్బో మామూలు విషయం కాదయ్యా, దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు అన్నప్పుడు ఇంకా ఆనందం చేయాలిగా. 2,000 దశంభాగ బీమా దేవుని సన్నిధిలో ఇచ్చొస్తాను నేనంటే ఆయనకేమయ్యా అందేమా.
అంటే ఏంది, నేను ఇవ్వబోతే ఆమె ఇయ్యనీలా, నేను చేయబోతే చేయనీలా. దేవా నీకే స్తోత్రం అని పైకి చూసి వెళ్ళాను నేను. ఆ 100 తీసుకొని పోయి అదే వేసి వచ్చా దేవుని సన్నిధిలో. ఇక నెక్స్ట్ వీక్ నుంచి జీతగాళ్ళు తడవ కూడా వెళ్తున్నాడు. అప్పటిదాకా పద్ధతిగా పద్ధతిగా పనిచేసిన వాళ్ళు తడకొకడన్నా నా లెక్క చూడు అంటున్నాడు, పోతున్నాడు. మా అమ్మ ఏమనుకుంది, 20,000 భద్రం చేశాను అనుకుంది. చివరికి ఏ 4,000 5,000 మిగిలినాయి. మొత్తం పని వాళ్ళు పోయారు, పని ఆగిపోయింది, డబ్బులు మొత్తం మా అమ్మ 20,000 కట్ట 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 కదలకుండా పెడదాం అనుకుంది, కానీ 4-5 ఏళ్ళు మొత్తం పోయినాయి. మళ్ళా వారం వచ్చింది, ఇప్పుడైనా ఇస్తావా దశం భాగం, లేకపోతే ఇక నెక్స్ట్ వీక్ ఈ కూడా లేకుండా మొత్తం శూన్యం అయిపోతావా? భలేవాడివేనయ్యా, అమ్మ దేవుడి కంటే ఎక్కువే ఉంది నాయన, అసలు అమ్మ మాట్లాడే పనే లేదు, ఇదిగో తీసుకోబా, దేవుడి కంటే ఎక్కువే ఉంది. షాక్ కొట్టినాక షాక్. నేను కూడా మనసారా కోరుకున్నా, నన్ను చేసే చేయనీరు వీళ్ళ కోటింగ్ పడేటట్టు చేయి తండ్రి అని. దేవునికి స్తోత్రం కదా. ఆ దెబ్బతో ఇక అడ్డు చెప్పరుగా, ఏదన్నా చేయపోయినా అయ్యా అంటారు, అంట, ఏం లేదయ్యా, ఏం లేదు, ఏం లేదు, దేవుడి కంటే ఎక్కువే ఉంది. అసలు నాయన చేయమంటే నాయన కృప, ఆయన లేనిది ఏముంది. నేను అడిగితే కోటింగ్ కూడా ఇస్తాడు మా వాళ్ళకి దేవుడు ఇచ్చాడు. ఇంకా అది సుత కలిగించరు. ఇవ్వండి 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 ఇవ్వండి, సాయం చేయండి చేయండి చేయండి, ఆదుకోండి ఆదుకోండి. మనకున్నంతలో, మనకు కలిగినంతలో, మనకు శక్తి కొలది, మనకున్న కొలది బీదలకి అండి, దేవుని కొరకు చేద్దాం. ఎక్కడికి పోదు, ఎక్కడికి. నా తండ్రి ఎవ్వరికి రుణస్థుడు కాడు, నా తండ్రి ఎవ్వరికి రుణస్థుడు కాడు. కొలిచి దిగజారునట్లు కొలిచిస్తాడు నా తండ్రి. ఇయ్యకపోయినా పర్వాలా, ఆయన చెప్పింది అయితే మనం చేయాలి. కొంతమంది ఏం చేద్దాం, బుద్ధి మంచోడు బుద్ధి మాంసం దగ్గర అని దశంభాగ దగ్గర పట్టుకుంటారు కొంతమంది. సమస్యలన్నీ ఆడే గుర్తొస్తాయి, ఎక్కడెక్కడ సమస్యలన్నీ ఆ దశం. నేను కూడా కనపడతా. శాలే మనకి ఎవరైనా నల్లటి కారులో దున్నపోతులో తిరిగినాడు తిరుగుతున్నాడు, దున్నపోతు మీద ఎక్కి తిరిగినాడు తిరుగుతున్నాడు. ఏం ప్రాబ్లం లేదు, దాన్ని ఏం పట్టించుకోను. చెప్పాలి కదా నా బాధ్యత. అట్లాగా దేవుని కొరకు కేటాయించవలసింది కేటాయించాలి, బీదలకు చేయాల్సిన సాయం బీదలకి. పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యం అన్నాడు.